హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మీ కొరకు మేము ప్రతిదినం ప్రార్థన చేస్తున్నాం. మీరు అనేక మంది మాకు కాల్ చేసి మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించాలని, మీకున్న సమస్యల నుండి మీరు బయటికి రావాలని త్వరగా మేము రోజు ప్రార్థన చేస్తూ ఉన్నాము. తప్పకుండా ప్రభు మిమ్మల్ని అందరినీ దీవిస్తాడు. అలాగే ఈ కార్యక్రమాలు నిజంగా మీకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. తద్వారా వారు కూడా ఆత్మీయ దీవెనలు పొందుకుంటారు. వాక్యంలోకి వెళ్ళక ముందు చిన్న ప్రార్థనతో మనం ఎక్కువకి ఆరంభించుకుందాం. దయచేసి మీరు ఎక్కడున్నా సరే మోకరించండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడని ఉంటున్నాడు. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడి నీ స్వరాన్ని వినిపింపచేయమని యేసు అతి పరిశుద్ధనామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు ఒక అద్భుతమైన వర్తమానం మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ప్రాముఖ్యంగా యవనస్తులైన వారి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ప్రభు ప్రేరేపణ కొద్దీ వ్యాలంటైన్స్ డే అని మనం చాలాసార్లు జరుపుకుంటూ ఉంటాం. ప్రతి ఫిబ్రవరి 14న వ్యాలంటైన్స్ డే జరుపుకుంటాం మనం కదా. ప్రేమికుల రోజు జరుపుకుంటూ ఉంటారు చాలామంది. నిజమైన ప్రేమికుడు ఎవరు? అసలు ప్రేమ అంటే ఏంటి? ఎవరిని ప్రేమించాలి? ఎందుకు ప్రేమించాలి? ఎలా ప్రేమించాలి అనేది ఈరోజు మనం ధ్యానిద్దాం. ఈ యొక్క సందేశం నిజంగా చాలామంది యవనస్తులు కనువిప్పుగా ఉంటుంది. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి. అసలు ప్రేమ అనే ఆ మాటకు అర్థం తెలియకుండా ఈరోజు చాలామంది యవనస్తులు తమ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. ప్రేమ అంటే ఏంటో అర్థం తెలియక, ప్రేమకు మీనింగ్ ఏంటో తెలియక వాళ్ళ అనుకున్నదే ప్రేమ అనుకుని జీవించేస్తున్నారు. అది చాలామంది భ్రమలో బ్రతికేస్తున్నారు. అసలు ప్రేమ అంటే ఏంటి? అసలు భూమి మీద మొట్టమొదటి ప్రేమికుడు ఎవరు అని ఆలోచిస్తే దేవుడే మొట్టమొదటి ప్రేమికుడు. దేవుడే మొట్టమొదటి ప్రేమికుడిగా ఉన్నాడు. ఆయన ఏం చేశాడు? నిన్ను నన్ను సృష్టించాడు. ప్రేమ అనే బంధంలో ఇద్దరు ఉండాలి కదా. ప్రేమించేవాడు, ప్రేమను పొందుకునేవాడు ఉండాలి. కాబట్టి దేవుడు ప్రేమించేవాడు, మనం ఆయన ప్రేమను పొందుకునేవాళ్ళం. కాబట్టి దేవుడు నిన్ను నన్ను సృష్టించాడు. కాబట్టి ప్రేమ అనేది చాలా అవసరం కదా. నీకు నాకు ప్రేమ లేకపోతే మనం బ్రతకలేం. మనిషి అనేవాడు ప్రేమిస్తాడు, ప్రేమించబడతాడు. ప్రేమ లేకపోతే మనం బ్రతకలేం కదా. ఎందుకంటే 2 రోజులు అన్నం లేకపోతే, 4 రోజులు గాలి పీల్చుకోకపోతే, 7 రోజులు నీళ్ళు తాగకపోతే ఎలాగైతే మనం బ్రతకలేమో, మనిషి అనేవానికి ప్రేమ లేకపోతే బ్రతకలేడు. అది భార్య ప్రేమైనా సరే, పిల్లల ప్రేమైనా సరే, అన్నదమ్ముల ప్రేమైనా సరే, తల్లి ప్రేమైనా సరే, ఏదో ఒక ప్రేమ అతన్ని బలపరుస్తుంది, ముందుకు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనిషి ప్రేమను వెతుకుతూ ఉంటాడు, ప్రేమను కోరుకుంటూ ఉంటాడు. నన్ను ఎవరైనా ప్రేమిస్తారా అనుకుంటూ ఉంటాడు కదా. నన్ను అందరూ ప్రేమించాలి అనుకుంటూ ఉంటాడు. కాబట్టి ప్రేమ అనేది దేవుడు పెట్టిన బై డిఫాల్ట్ మనకు అందరికీ పెట్టాడు. ఎందుకు? ఆయన ప్రేమ గల దేవుడు కాబట్టి, ఆయన చేత ప్రేమించబడ్డానికి ఒకరు ఉండాలి కాబట్టి నిన్ను నన్ను ఆయన చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి ఆ ప్రేమామయుని రూపంలో నువ్వు నేను చేయబడ్డాం కాబట్టి మనం కూడా ఈ లోకంలో ప్రేమను వెతుకుతూ ఉన్నాం. ఇది పాయింట్. కాబట్టి నీలో నాలో పుట్టుకతోనే ప్రేమ ఉంది. అయితే పెరిగి పెద్ద కొద్దీ ఆ ప్రేమ యొక్క నిర్వచనం చాలాసార్లు మారిపోతూ ఉంది.
ఈరోజు ప్రపంచంలో అత్యధికంగా మిస్యూజ్ చేయబడుతున్న వర్డ్ ఏదైనా ఉందంటే లవ్, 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 లవ్. ఎక్కడ చూసినా ప్రేమ, ప్రేమ, ప్రేమ. ఈ ప్రేమ కోసం హత్యలు జరుగుతున్నాయి, ఈ ప్రేమ కోసము ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఈ ప్రేమ కోసం యాసిడ్ దాడులు జరుగుతున్నాయి, ఈ ప్రేమ కోసం మర్డర్లు జరుగుతుంటున్నాయి కదా. అటువంటి భయంకరమైన రోజులు ఉంటున్నాం. ప్రేమకు అర్థం తెలియని లోకంలో మనం జీవిస్తున్నాం. అసలు నిజమైన ప్రేమ అంటే ఏంటి, ప్రేమ ఏం కోరుకుంటుంది అనేది మనం ఆలోచిస్తే ప్రేమ అనేది 4 రకాలుగా ఉంటుంది. ఒకటి, మొట్టమొదటిగా పుట్టిన బిడ్డను మీరు బాగా గమనించండి. ఆ బిడ్డ తల్లి యొక్క తాకిడిని కోరుకుంటాడు అనమాట. అంటే తల్లి స్పర్శను కోరుకుంటాడు. దాన్నే స్క్వార్జ్ అంటారు అనమాట. స్క్వార్జ్ లవ్ అంటే ఇంకా తల్లి ప్రేమను కోరుకునేది. పుట్టుకతోనే ప్రతి బిడ్డ కూడా తల్లి తాకిడిని కోరుకుంటాడు కదా. ఒకసారి నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను. అక్కడ ఫంక్షన్లో ఒక అబ్బాయి ఏడుస్తున్నాడు. 2 సంవత్సరాల అబ్బాయి ఏడుస్తూ ఉంటే అవ్వ ఎత్తుకుంటుంది, తాత ఎత్తుకుంటున్నాడు, నాన్నమ్మ అందరు ఎత్తుకుంటున్నారు, పెద్దమ్మ బాబాయ్ అందరు ఎత్తుకుంటున్నారు. కానీ ఎవరి దగ్గర కూడా ఆ అబ్బాయి ఏడుపు ఆపడం లేదు. వాళ్ళ తల్లి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, కానీ సడన్గా ఆ బాబు ఏడుస్తూ ఉంటే ఆ బాబుని తీసుకెళ్ళి ఒక స్త్రీ చేతిలో పెట్టాడు. పెట్టగానే ఆ బాబు ఏడుపు ఆపేశాడు. కాసేపటి తర్వాత నాకు అర్థమైంది ఆ బాబు తల్లి ఆమెని. ఎంతమంది ఎత్తుకున్నా కానీ ఆ బాబు ఏడుపు ఆపలేదు, కానీ తల్లి చేతి స్పర్శ తగలగానే ఆ బాబు ఏడుపు ఆపేశాడు. ఈ ప్రేమ మనందరు రుచి చూస్తున్నదే. దీన్నే స్క్వార్జ్ అంటే తల్లి ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ. ఇది చాలా మంచిది. ఇది అందరూ మనము పొందుకున్నదే. ప్రతి పిల్లవాడు, మీరైనా నేనైనా సరే, తల్లి ప్రేమను తండ్రి ప్రేమను పొందుకున్న వారమే, ఆ ప్రేమను కోరుకుంటున్న వారమే. కాబట్టి అది స్పర్శతో కూడిన ప్రేమ. ఉదాహరణకి రాత్రిపూట బిడ్డ ఉలిక్కి పడ్డాడు అనుకోండి, తల్లి ఒక చెయ్యి వేసేలాగా జోకొడుతూనే ధైర్యంగా పడుకుంటాడు. అంటే స్పర్శలో ప్రేమ, తాకిడిలో ప్రేమ. ఇది తల్లిదండ్రులు చూపించే ప్రేమ. రెండోదిగా 3-4 ఏళ్ళు దాటిన తర్వాత 5 నుంచి 10 సంవత్సరాల వరకు కూడా ఎదిగిన తర్వాత వాళ్ళ వయసుతో సంబంధం ఉన్న బిడ్డలతో ఆడుకోవాలని ప్రయత్నం చేస్తారనమాట. ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ ఉంతో, సెకండ్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉంతో కదా. 8 సంవత్సరాల అబ్బాయి 8 సంవత్సరాల అబ్బాయితో ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, ఫ్రెండ్స్ని చేసుకోవాలని ట్రై చేస్తాడు కదా. దీన్నే ఫిలియో లవ్ అంటారు అనమాట. అంటే స్నేహితుని కోరుకుంటుంది కదా. మీరు బాగా గమనించండి, ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా మనం గమనిస్తే పిల్లలు ఫ్రెండ్షిప్ ఎక్కువ చేస్తూ ఉంటారు వాళ్ళు కదా. స్నేహితులు ఎక్కువ కోరుకుంటారు కదా, వాళ్ళు స్నేహం మీద ఎక్కువ ఆధారపడుతూ ఉంటారు. ఇది రెండో ప్రేమ, ఫిలియో ప్రేమ అంటారు అనమాట. అంటే ఇంకా ఫ్రెండ్షిప్ చేయడం, అన్నదమ్ముల మధ్య ఉండే ప్రేమ, అక్క చెల్లెల మధ్య ఉండే ప్రేమ, స్నేహితుల మధ్య ఉండే ప్రేమ, ఈ ప్రేమను ఫిలియో ప్రేమ అంటారు అనమాట. ఈ ప్రేమ స్నేహితుని వెతుకుతూ ఉంటుంది, స్నేహితుని కోరుకుంటూ ఉంటుంది. అర్థమవుతుందా? ఒకవేళ ఒక అబ్బాయి ఒంటరిగా కూర్చున్నాడు అనుకోండి కదా, దారిని వేళ ఏమంటారు, ఏరా ఒక్కడే కూర్చున్నావు, ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళిపోయారు అంటారు అనమాట కదా. అంటే మనమే చెప్పేస్తాం ఆటోమేటిక్గా ఒక ఫ్రెండ్ అవసరము అన్నట్లుగా మనం చెప్పేస్తాం. కాబట్టి ఒక వయసు వచ్చాక ప్రతి ఒక్కరు కూడా ఒక ఫ్రెండ్ అవసరం కదా. కాబట్టి అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, స్నేహితుల మధ్య ఉండేదాన్ని ఏమంటారు, ఫీలియో అంటారు. మూడవదిగా ఈ రోస్. ఇది మీరు బాగా గమనిస్తే 13 నుంచి 25 సంవత్సరాల మధ్య జరిగే ప్రేమ బంధం అనమాట. ఇది ఏమవుతుందంటే ఇంకా ఒక వయసు వచ్చాక, టీనేజ్లోకి వచ్చాక ఒక అబ్బాయిని చూస్తే ఒక అమ్మాయికి, ఒక అమ్మాయిని చూస్తే ఒక అబ్బాయికి మధ్య కలిగే ఆకర్షణనే ఈ రోస్ అంటారు అనమాట. అంటే వాళ్ళకి ఎదుటి వ్యక్తి పైన కలిగే కోరికలు, వాళ్ళని తాకాలని, వాళ్ళు ముద్దు పెట్టుకోవాలని, వాళ్ళతో కలిసి తిరగాలని, వాళ్ళతో కలిసి తినాలని, వాళ్ళతో మాట్లాడాలని కలిగే ఆకర్షణ. అమ్మాయి అయితే అబ్బాయి పట్ల, అబ్బాయి అయితే అమ్మాయి పట్ల కలిగే ప్రేమను ఈరోస్ అనుకుంటారు. కానీ ఇక్కడ వచ్చిన పెద్ద చిక్కు ఏంటంటే, ఇంకా ఈ మొదటి చూసిన తల్లిదండ్రుల ప్రేమ కంటే, స్నేహితుల ప్రేమ కంటే, అన్నదమ్ముల ప్రేమ కంటే ఈ ఈరోస్ అనే ప్రేమని ఈరోజు నిజమైన ప్రేమ అనుకుని అక్కడే ఆగిపోతున్నారు. ఒక అమ్మాయికి అబ్బాయి మధ్య ఉండే ప్రేమనే నిజమైన ప్రేమ అనుకుంటున్నారు. ఇదే ప్రేమ, తల్లిదండ్రులకు మించిన ప్రేమ, అన్నదమ్ములకు మించిన ప్రేమ, స్నేహితులకు మించిన ప్రేమ అని ఒక అబ్బాయి మధ్య అమ్మాయి మధ్య ఉండే రిలేషన్షిప్పే నిజమైన ప్రేమ అనుకుంటున్నారు చాలామంది. మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఇంకా అది నిజమైన ప్రేమ కాదు. అది దేవుడు పెట్టాడు అది కూడా కదా. ఒక ఏజ్ వచ్చాక నీకు ఎదుటి వ్యక్తి పైన ఒక ఆకర్షణ కలుగుతుంది. అది మనమందరము చూసి వచ్చిన వాళ్ళమే. అబ్బాయి అయితే అమ్మాయి పట్ల, అమ్మాయి అయితే అబ్బాయి పట్ల ఆ వయసులో కలిగేది ఆకర్షణ. అది దేవుడు పెట్టింది, తప్పేం లేదు దాంట్లో, అది దేవుడు పెట్టింది ఆకర్షణ. అయితే అది ప్రేమ కాదు, అది మోహం, అది శరీర ఇచ్చ. ఆ వయసులో ఆ శరీరం అది కోరుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ ఈరోస్ అనే ప్రేమ నిజమైన ప్రేమ కాదు. ఈరోజు భ్రమలో బ్రతుకుతున్నాడు ప్రతి యవనస్తుడు కూడా, ఇదే ప్రేమ, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అంటాడు కదా, నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను అంటది అమ్మాయి కదా. వాళ్ళు అదే ప్రేమ అనుకుంటున్నారు. అందుకే తల్లిదండ్రులు కాదనుకుని, స్నేహితులు కాదనుకుని, అన్నదమ్ములు కాదనుకుని చాలాసార్లు అమ్మాయిలు అబ్బాయిలు లేచిపోయి పెళ్లి చేసుకుని వస్తూ ఉంటారు. అలాగే ఒకవేళ తల్లిదండ్రులు లోబడకపోతే అమ్మాయి అబ్బాయి స్టేషన్కి వెళ్ళి దొంగగా పెళ్లి చేసుకుంటున్నారు కదా. అదే ప్రేమ అనుకుంటున్నారు. అది ప్రేమ కాదు, అది మోహం, ఇన్ఫాక్చుయేషన్. ఆ వయసులో కలిగే ఎదుటి వ్యక్తి పైన కలిగే ఫీలింగ్సే అంతే తప్ప అది ప్రేమ కాదు. అసలు ప్రేమ అంటే ఏంటి? నిజమైన ప్రేమకు అర్థం ఏంటి? ఆ ప్రేమను అర్థం చేసుకుంటున్నావా? చాలామందిలో ఒక భ్రమ ఉంది. నేను రీసెంట్గా ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక మీటింగ్లో అడిగాను, యవనస్తులు మా మధ్యకు వచ్చి ఉంటే మీలో ఎంతమంది ప్రేమిస్తున్నారు చేతులు ఎత్తండి అన్నప్పుడు చాలామంది చేతులు ఎత్తలేదు. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు మీరందరూ చేతులు ఎత్తలేదంటే ఇంకా వాళ్ళు ఏం చెప్పలేకున్నారు ఆన్సర్. నాకు అప్పుడు అర్థమైంది, చాలామంది దృష్టిలో ప్రేమ అంటే ఒక బూత్ అయిపోయింది. ప్రేమ అంటే ఒక బూత్ కాదు, ప్రేమ అంటే సెక్స్ కాదు. చాలామంది దృష్టిలో ప్రేమ అంటే సెక్స్ అనుకుంటారు కదా. ప్రేమ అంటే సెక్స్ కాదు, ప్రేమ అంటే పవిత్రమైనది, ప్రేమ అంటే పరిశుద్ధమైనది, ప్రేమ అనేది ఒక డివైన్, దేవుడిచ్చిన బహుమానం ప్రేమ. కాబట్టి ఈనాడు అమ్మాయిల అబ్బాయిల మధ్యలో ఉండేది ఆకర్షణ, మోహము తప్ప అది ప్రేమ కాదు. అది వయసులో వస్తున్న ఫీలింగ్స్ తప్ప, ఒక ఎమోషన్ తప్ప, that's not a love. అది లవ్ కాదు అది. కానీ ఈరోజు అక్కడే అయిపోతుంది, ఇదే లవ్, మా ప్రేమ గురించి మీకేం తెలుసు, వాడు లేకపోతే నేను బ్రతకలేను, ఆ అమ్మాయి లేకపోతే నాకు మీరెవరు అవసరం లేదు, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారా లేదంటే నన్ను చచ్చిపోమంటారా, వాడిని ఇచ్చి నాకు పెళ్లి చేస్తారా లేదంటే నన్ను చచ్చిపోమంటారా. ఇలా ఈరోజు అమ్మాయిల అబ్బాయిలు తల్లిదండ్రుల్ని బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రుల ప్రేమను కాదని, అన్నదమ్ముల ప్రేమను కాదని, స్నేహితుల ప్రేమను కాదని, తాను ప్రేమించిన అమ్మాయి నాకు దక్కాలని, ఆ ప్రేమనే గొప్పని అనుకుని భ్రమలో బ్రతుకుతున్నాడు. కానీ ఆ ప్రేమ మోసం చేస్తుంది, ఆ ప్రేమ నిన్ను గుడ్డితనంలోకి నడిపిస్తుంది. ఎందుకంటే ఇది ఆకర్షణతో వచ్చిన ప్రేమ, అది నిజమైన ప్రేమ కాదు. అది ఆకర్షణ ఎన్ని రోజులు ఉంటుంది? నువ్వు ఎదుటి వ్యక్తిని ఒక అందం చూసి ప్రేమిస్తున్నావు అంతే తప్ప ఆ అమ్మాయిలో ఏం చూసి ప్రేమిస్తున్నావు?
నిజంగా చెప్పండి, నీ కంటికి అమ్మాయి అందంగా కనిపించింది, ఎర్రగా బుర్రగా కనిపిస్తుంది కాబట్టి చూడడానికి అందంగా ఉంది కాబట్టి అమ్మాయి నువ్వు ప్రేమించాం. ఎందుకు అదే క్లాస్లో ఉన్న ఒక కర్రీ అమ్మాయిని, నల్ల అమ్మాయిని కానీ, ఒక గుడ్డ అమ్మాయిని కానీ, అవుటి అమ్మాయిని ఎందుకు ప్రేమించలేకున్నావు? ఎందుకంటే నీ కంటికి అది ఆకర్షణగా కనపడడం లేదు. కానీ నీ కంటికి ఆకర్షణ కనపడిన అమ్మాయిని మాత్రం నువ్వు ప్రేమిస్తున్నావు, మాట్లాడాలనిపిస్తుంది, తాకాలనిపిస్తుంది. ముందుకెళ్తే తనతో ఇంకా సహజీవనం చేయాలనుకునే ఆలోచన కలుగుతూ వస్తుంది కదా. అదంతా ఎందుకు కలుగుతుంది? ఆకర్షణ. ఈనాడు చాలామంది అలాగ ఆకర్షణలో పడి పెళ్లి చేసుకొని ఆ అమ్మాయి అందం అయిపోగానే, ఆ అబ్బాయి అందం అయిపోగానే నాకు వీడు అక్కర్లేదు అని ఎంతమంది డైవర్స్ రావడం లేదు. అందులో ప్రేమ ఉందంటారా? అందులో ఆకర్షణ తప్ప, అందులో మోహం తప్ప, అందులో కామం తప్ప ఎక్కడే కానీ ప్రేమ కనిపిస్తుందా? ఈరోజు అమ్మాయిలు అబ్బాయిలు ఈరోజు ఏదైతే వ్యాలంటైన్ డేస్ అని జరుపుకుంటున్నారో, ప్రేమికుల రోజు అని జరుపుకుంటున్నారో ప్రతి ఫిబ్రవరి 14th, అందులో నిజమైన ప్రేమ దాగి ఉందంటారు? ఏమాత్రం నిజమైన ప్రేమ లేదు. ఏమంటే ఒక రోజా పువ్వు తీసుకుని వచ్చి నేను ప్రేమిస్తున్నా అంటే ఆ ప్రేమను అంగీకరించేస్తావా? అసలు వాడు నీకోసం ఏం చేస్తాడని, వాడు ఎలాంటి వాడు నీకేం తెలుసని ఒక రోజా పువ్వు ఇచ్చేసి ఒక చల్లని మాటలు మాట్లాడేసి నిన్ను పార్క్ తీసుకెళ్తే, నేను బైక్లో ఎక్కించుకుని వెళ్ళిపోతే, నీకు రోజు బ్యాలెన్స్ వేస్తే, నీకు రోజు హోటల్కి పిలుచుకుని వెళ్ళిపోతే, నిన్ను పొగిడితే, నిన్ను ఆకాశానికి ఎత్తితే, నీలాంటి వాడు ఇంకొకడు లేడని పొగిడితే నన్ను వీడు నిజంగా ప్రేమిస్తున్నాడు అని అనుకునే భ్రమలో బ్రతికేస్తున్నారు చాలామంది. అమ్మా నాన్న తిడితే చెడ్డ, ప్రేమించిన వాడు పొగిడితే మాత్రము ఉప్పొంగిపోతాడు. మా నాన్న ఎప్పుడు చూసినా తిడుతూ ఉంటాడన్న, కానీ నా బాయ్ ఫ్రెండే నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటాడన్న. ఏంటి అర్థం చేసుకునేది నీ బాయ్ ఫ్రెండ్? నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి నిన్ను ప్రేమిస్తున్నాడు అంతే. నేను ఏదో ఒక రోజు వాడుకొని వదిలేస్తాడు అంతే. ఆ తర్వాత నీ బ్రతుకు బస్ స్టాండ్ అవుతుంది. ఆ తర్వాత నువ్వు మళ్ళీ తల్లిదండ్రుల దగ్గర రావాల్సిందే. అదంతా ఆకర్షణ, అదంతా మాయ. లవ్ is blind అంటారు కదా. No, love is not blind, you are blind. నువ్వు బ్లైండ్వి, నువ్వు గుడ్డోడివి. ప్రేమ గుడ్డిది కాదు, నువ్వు గుడ్డోనివి. అందుకే నిజమైన ప్రేమను తృణీకరించి ఈ ఈరోస్ అనే ప్రేమ, ఎదుటి వ్యక్తి పైన కలుగుతున్న మోహమే నువ్వు నిజమైన ప్రేమ అనుకుంటున్నావు. ఈరోజు మనం అంతా చూస్తుంది లవ్, లస్ట్ తప్ప not love. Love is not lust. ప్రేమ అనేది మోహం కాదు, మోహం రూపంలో ఉన్న లవ్ను మీరు చూస్తున్నారు అంతే. ఈరోజు లవ్ ఎలా ఉందంటే ఇంకా మోహం అనే ముసుగులో మనం దాన్ని లవ్ అనుకుంటున్నాం, అది మోహమే. ప్రేమ ఎప్పుడు కూడా ఎలా ఉంటుందో తెలుసా? ప్రేమ బైబిల్కి అర్థం చెప్తుంది. మొదటి కొరింథీ 13 అధ్యాయంలో మీరు చూస్తే ప్రేమ యొక్క అర్థం చెప్తుంది. మొదటి కొరింథీ 13 అధ్యాయం 3, 4, 5 వచనాలు మీరు చదివితే, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. చూసారా ఉన్నాయి ఈ క్వాలిటీస్ అని? ప్రేమ తొందరపడదు, ప్రేమ డంబముగా పలకదు, ప్రేమ మత్సరపడదు, ప్రేమ కోపపడదు. నిన్ను నిన్నుగా ప్రేమించేదే ప్రేమ. నీ దగ్గర ఏమున్నా లేకున్నా ప్రేమించేది ప్రేమ. నువ్వు ఎలాంటి రంగులో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా నిన్ను ప్రేమించేది ప్రేమ. నీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా జీరో అయినా ప్రేమించేది ప్రేమ. ఇది ప్రేమ తప్ప నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు ప్రేమించేది ప్రేమ ఎలా అవుతుంది?
ఈరోజు అబ్బాయిలు అమ్మాయిల వాళ్ళలో పడిపోతారు చాలామంది. ఆ అబ్బాయి దగ్గర ఉన్న పాకెట్ మనీ అంతా లాగేసుకొని, అబ్బాయి దగ్గర ఉన్న ఆ మనీ అంతా అయిపోయాక వాడిని పీల్చి పిప్పి చేసేసి, వాడిని భయంకరంగా వాడుకొని, వానితో రీఛార్జీలు చేసుకుని, వానితో హోటల్లో తిరిగి, వానితో టైం స్పెండ్ చేసి, వాని దగ్గర పర్స్ అంతా ఖాళీ చేసేసి, వాని జీవితం నాశనం చేసి, వాని భవిష్యత్తు నాశనం చేసేసి, వాడిని విడిచిపెట్టేసి వేరే వాడిని పెళ్లి చేసేసుకుంటారు. నా దగ్గరికి ఎంతోమంది వస్తారు అలాగ, అన్న ప్రేమించి మోసపోయానన్న ఒక అమ్మాయిని అని కదా. అలాంటి భయంకరమైన అమ్మాయిలు కూడా చాలామంది ఉన్నారు, అలాంటి భయంకరమైన అబ్బాయిలు చాలామంది ఉన్నారు. మోహం అనే ముసుగుల దగ్గరకు వస్తారు, నిన్ను వాడుకుని వదిలేస్తారు. చాలా జాగ్రత్త చెల్లి తమ్ముడు. నువ్వు అనుకుంటున్నది ప్రేమ కాదు, నువ్వు అనుకుంటున్నది ఆకర్షణ. ఎదుటి వ్యక్తి పైన కలుగుతున్న సెక్షువల్ థాట్స్ అండ్ డిజైర్స్ తప్ప అది ప్రేమ కానే కాదు. It's not a love, it's lust. గుర్తించు, కళ్ళు తెరువు ఎప్పుడైనా. నిన్ను నవమాసాలు మోసిన తల్లి ప్రేమ గొప్పది, నిన్నుగా ప్రేమించిన నీ స్నేహితుల ప్రేమ గొప్పది, నీకు పాఠాలు నేర్పించిన గురువు ప్రేమ గొప్పది, నిన్ను సంఘంలో సరైన దారిలో పెడుతున్న దైవ సేవకుని ప్రేమ గొప్పది. ఇలాంటి ప్రేమలన్నింటినీ కాదని నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు ఆ అబ్బాయే కావాలి, నేను అతన్ని ప్రేమిస్తున్నా అని చెప్పేసి ఆ టైంలో వాడికి ఎవ్వరు కనపడరు, ఇంకా ఆ అమ్మాయి తప్ప ఇంకెవ్వరు కనపడరు. ఆ తర్వాత జరగాల్సిన నష్టం చాలా జరిగిపోతుంది. ఒకటి గుర్తించు, నిజమైన ప్రేమ ఎప్పుడు కూడా ఇవ్వడానికే ఇష్టపడుతుంది తప్ప కోరుకోదు. నిజమైన ప్రేమ ఎప్పుడు కూడా ఇవ్వడానికి ఇష్టపడుతుంది, అది కోరుకోదు. అలాంటి ప్రేమ మనకు ఒక్క దగ్గర కనపడుతుంది. నాలుగవదిగా అగాపే ప్రేమ. ఇది ప్రేమ. నువ్వు మూడో ప్రేమ దగ్గర ఆగిపోతున్నావు. స్క్వార్జ్ ప్రేమ, ఫిలియో ప్రేమ అండ్ ఈరోస్ ప్రేమ దగ్గర ఆగిపోతున్నావు. ఇవన్నీ గ్రీక్ టెర్మినాలజీ. చివరిగా అన్నిటికంటే మించి అగాపే ప్రేమ ఉంది, శాశ్వతమైన ప్రేమ ఉంది, నిత్యమైన ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఇస్తుంది, కోరుకోదు. అందుకే దేవుడు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు. ఇది నిజమైన ప్రేమ. నీ ప్రియురాలు నీ ప్రియుడు నీ కోసం ప్రాణం పెడతారా? పెట్టలేరు, ఇంకా ప్రాణం తీస్తారు. ఎంతమంది ఈరోజు ప్రియులు ప్రాణాలు తీయడం లేదు. ప్రియురాలు బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అంటూనే వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకొని అడ్డు వస్తున్నారని ఈ బాయ్ ఫ్రెండ్ చంపేసే వాళ్ళు ఎంతమంది లేరు? చాలా జాగ్రత్తగా ఉండాలి. మనుషులందరూ వాడుకొని వదిలేసేవారు తప్ప దేవుడు అలా కాదు. దేవుని అగాపే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను ఎరిగి తినన్నాడు దేవుడు, నా దేవుడు కదా. నేను పిండమునై ఉండగానే నా కన్నులను చూచి ఉన్నా అన్నాడు దావీదు కదా. గర్భంలో ఉన్నప్పుడు, పిండంగా ఉన్నప్పుడే దేవుడు నిన్ను ప్రేమించడం స్టార్ట్ చేశాడు. నువ్వు పుట్టక మునిపే నీ పాపములన్నిటి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. నీ కొరకు గాయాలు పొందాడు. నిన్ను రక్షించుటకై, నిన్ను పాపం నుండి విమోచించుటకై, నిన్ను పరలోక రాజ్యం చేర్చుటకై ఆ దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి నీ కొరకే దిగి వచ్చాడు. తన మహిమనంతటిని విడిచిపెట్టి లోకానికి వచ్చి దరిద్రుడిగా నీ కొరకు మారాడు. ఇది కాదా ప్రేమ? ఇది కాదా? గుర్తు చేసుకో, అసలు నిజమైన ప్రేమ అంటే ఏంటి? నిజమైన ప్రేమ పరిశుద్ధమైనది. ఆ ప్రేమ ఇస్తుంది కానీ కోరుకోదు. దేవుడు నీ నుండి ఏం కోరుకోవడం లేదే.
యిర్మీయా 31:3 ప్రకారం శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తుంటున్నాను అన్నాడు. కనుక విడవక నీ యెడల కృప చూపుచున్నాను. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తుంటున్నాడు. ఎన్నిసార్లు నువ్వు దేవుణ్ణి గాయపరిచినప్పటికీ, ఎన్నిసార్లు నువ్వు దేవుని దుఃఖపరిచినప్పటికీ, ఎన్నిసార్లు దేవుని హింస పెట్టినప్పటికీ, నువ్వు ఎన్నిసార్లు దేవునికి అవిధేయంగా నడిచినప్పటికీ, స్టిల్ హీఈస్ లవింగ్. ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటున్నాడు. ఎందుకు ప్రేమిస్తున్నాడు ఆయన? ఎందుకంటే ఆయనకి నువ్వంటే చచ్చంత ఇష్టం. ఒకవేళ నీ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నువ్వు చాలా రూడ్గా బిహేవ్ చేసావు అనుకో, వాడు నిన్ను లవ్ చేస్తాడా? లవ్ చేయడు. కానీ నా దేవుడు అలా కాదు. మనం హింసకులమని తెలిసి, బాధకులం తెలిసి, మనం చెడ్డవారం అని తెలిసి, మనం మంచివారం కాదని తెలిసి కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తుంటున్నాడు. అర్థమైందా? ఒక చెడ్డ అమ్మాయి నువ్వు ప్రేమిస్తావా? ఒక వ్యభిచారిని నువ్వు ప్రేమిస్తావా? ఒక గుడ్డిదాన్ని నువ్వు ప్రేమిస్తావా? ఒక మూగవాడిని నువ్వు ప్రేమిస్తావా? ప్రేమించలేవు. కానీ నా దేవుడు ప్రేమిస్తాడు. నా దేవుడు బైబిల్లో ఒక వ్యభిచారిని ప్రేమించాడు, ఒక గుడ్డివానికి చూపునిచ్చాడు, చచ్చిన లాజర్ని బ్రతికించాడు, సమరయ స్త్రీని బాగు చేశాడు, వెనక మీద త్రాగుబోతులు మార్చాడు నా దేవుడు. వాళ్ళందరినీ ప్రేమిస్తుంటున్నాడు దేవుడు. అది నిజమైన ప్రేమ. నిన్ను నిన్నుగా ప్రేమించేదే నా యేసయ్య ప్రేమ. నువ్వు ఎలా ఉన్నా ప్రేమించేది నా యేసయ్య ప్రేమ. నీ నుండి ఏమి ఆశించకుండా ప్రేమించేదే నా యేసయ్య ప్రేమ. ఇదే నిజమైన ప్రేమ. ఈ ప్రేమను దయచేసి తృణీకరించొద్దు ప్రియుడా. ఈ ప్రేమను కోరుకో. ఇది అగాపే ప్రేమ. ఆయన నిన్ను బహుగా ప్రేమిస్తుంటున్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టాడు ప్రియుడా. నీ బాయ్ ఫ్రెండ్ కానీ నీ గర్ల్ ఫ్రెండ్ కానీ నీ కొరకు చావడానికని సిద్ధమంటారు, కానీ వాళ్ళ అంత స్థితికి రారు. ఒకవేళ ఆ స్థితికి వస్తే నువ్వు ఎవర్రా నీ లోకం నుంచి బయటకు వెళ్ళిపోతాడు, నీకు నాకు సంబంధం లేదంటారు. కానీ దేవుడు అలా కాదు. నువ్వు ఎలాంటి శ్రమలో ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను నిన్నుగా ప్రేమించే దేవుడు నా దేవుడు. ఆ ప్రేమ గొప్పది. ఆ ప్రేమని రుచి చూశాను. నా 15 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు, నేను 10th class చదివేటప్పుడు ఆ ప్రేమను రుచి చూశాను. ఆ ప్రేమ నా జీవితాన్ని మార్చింది. ఆ ప్రేమ నన్ను వెలిగించింది. ఆ ప్రేమ నన్ను మార్చింది. ఆ ప్రేమను గుర్తించాను నేను. అలాంటి ప్రేమ ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. నా తల్లిదండ్రుల దగ్గర కానీ, నా స్నేహితుల దగ్గర కానీ, నా భార్య దగ్గర కానీ, నా పిల్లల దగ్గర కానీ, ఎక్కడ ఎప్పుడు నా అలాంటి ప్రేమను చూడలేదు. ఆ ప్రేమను వర్ణించలేము. ఆ ప్రేమను, అలాంటి ప్రేమ నా దేవుడు నా పక్షాన్ని చూపిస్తూ వచ్చాడు. అలాంటి ప్రేమను తృణీకరించొద్దు ప్రియుడా. అలాంటి ప్రేమను కోరుకో. ఇంకెంతకాలం నువ్వు అనుకునేదే ప్రేమ అనుకుంటావు. ఈ లోకంలో నువ్వు అనుకుంటున్నది ప్రేమ కాదు. ఆ ప్రేమ నిన్ను బజారుకి ఏడుస్తుంది. ఆ ప్రేమ నీ కుటుంబం పరువు తీసేస్తుంది. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, సంసోన్ అని. ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపించబడ్డానికి దేవుడు సంసోన్ని పంపించాడు ఈ లోకానికి. సంసోన్ తల్లిదండ్రులకు పిల్లలు లేరు. అయితే ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపించడానికి దేవుడు మనోహ యొక్క గర్భాన్ని తెరుస్తూ వచ్చాడు, ఫిలిష్తీయుల చేతులను విడిపించడానికి. అయితే సంసోన్ పుట్టాడు, నాజీరు చేయబడ్డాడు, అంటే ప్రత్యేకించబడ్డాడు. తన తలపైకి కనీసం కత్తెర కూడా రాకుండా సంసోన్ని పెంచుతూ వచ్చారు. ఒక వయసు వచ్చాక సంసోన్ ఒక ఊరికి వెళ్తాడు.
ఫిలిష్తీయుల దేశానికి వెళ్తాడు. ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళి యుద్ధం చేయాల్సిన సంసోను అక్కడున్న ఒక అమ్మాయిని చూసి ప్రేమిస్తాడు. ప్రేమించి ఇంటికి వచ్చి చెప్తాడు, నేను ఫిలిష్తీయుల దేశంలో ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయి నాకు పెళ్లి చేస్తారా లేదా అని వాళ్ళ తల్లిదండ్రులకు వచ్చి గట్టిగా అడుగుతాడు అనమాట. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అడుగుతారు, రే శత్రు దేశంలో అమ్మాయి దొరికిందా, మన ఊర్లో అమ్మాయి లేరా, అది దేవుని చిత్తం కాదురా నాన్న, అవిశ్వాసంతో పెళ్లి చేసుకోవడం దేవుని చిత్తం కాదురా, నువ్వు ఆ అమ్మాయిని ఎందుకు ప్రేమించావు, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళాను, అసలు మనకు తగదు నాన్న, అలా పెళ్లి చేసుకోవడం మంచిది కాదు, ఆ అమ్మాయి నీకు సెట్ కాదురా, అది నీకు కలుగుతున్నది మోహం తప్ప నీ కళ్ళకి ఇంపుగా కనపడింది కాబట్టి అది వద్దు నాన్న అని తల్లిదండ్రులు సంసోనికి ఎంత నచ్చ చెప్పినా సంసోను వినకుండా నాకు చేస్తారా చేయరని పట్టు పట్టేసరికి సంసోన్ తల్లిదండ్రులు చేసేది ఏం లేక వెళ్ళి సంసోనికి ఆ ఫిలిష్తీయురాలతో పెళ్లి చేస్తారు. ఏ దేశం కోసమైతే యుద్ధం చేయాలో, ఏ ఫిలిష్తీయుల చేతుల నుంచి ఇజ్రాయెల్ పిల్లలు విడిపించాలో ఆ దేవుని చిత్తం నుంచి బయటకు వచ్చాడు ప్రేమ అనే ముసుగుల వల్ల. తర్వాత ఇంకొక స్త్రీ మోహంలో పడ్డాడు. ఆ తర్వాత చిట్ట చివరిగా దెలీలా అని ఒక అమ్మాయితో మోహంలో పడి ఆ అమ్మాయికి తన బలమంతా ఇచ్చేసి, ఆ అమ్మాయికున్న తనకున్న శక్తిని తట్టిన ఆ అమ్మాయికి ఇచ్చేసి చక్కగా ఆ అమ్మాయి తొడ మీద పండు పెట్టుకుని లాలన మాటలు చెప్తున్నప్పుడు ఇంకా తల్లిదండ్రులు మర్చిపోయాడు, భార్యను మర్చిపోయాడు, అందరినీ మర్చిపోయాడు. మర్చిపోయి దెలీలా అనే ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళి పడుకున్నప్పుడు శత్రుదేశం వచ్చి చెప్తారు, దెలీలా, సంసోన్ని తొడ మీద పడుకున్నప్పుడు ఆ సంసోన్ బలం ఎక్కడుందో కనుక్కో, అప్పుడు నీకు చాలా డబ్బు ఇస్తామన్నప్పుడు ఆ దెలీలా సంసోన్ని తొడ మీద పడుకోబెట్టుకొని అతనికి లాలన పాటలు పాడుతున్నప్పుడు సంసోన్ తన యొక్క బలహీనతలన్నిటినీ దెలీలాకి చెప్పేస్తాడు. ఏమని చెప్తాడు తెలుసా? నా బలం అంతా నా జుట్టులో ఉందని చెప్తాడు. అప్పుడు సంసోన్ పడుకున్నప్పుడు ఆ దెలీలా సంసోన్ యొక్క గుండు మొత్తం గీసేస్తుంది. గీసేసి, సంసోన్ శత్రువులు వచ్చి నీ మీద పడుతున్నారన్నప్పుడు లేచి మనోడు బలం తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తే బలం ఎక్కడొస్తుంది? వెళ్ళిపోయింది. తన బలం అంతా ఒక స్త్రీకి అప్పగించేస్తాడు. ఏ శత్రువులతో యుద్ధం చేయాలో, ఏ శత్రువులతో అయితే పోరాడాలో ఆ శత్రువుల చేతికే చిక్కిపోయాడు. ఈరోజు ప్రేమ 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 అని తిరుగుతున్నావు కదా, ఆ శత్రువు చేతికి నువ్వు చిక్కిపోతావు, జీవితం నాశనం చేసుకుంటావు, దేవుని పట్ల కలిగిన ప్రణాళిక నుంచి నువ్వు బయటకు వచ్చేస్తావు. నేను చూశాను కొన్ని వందల మంది యవనస్తులను చూశాను. ఒక యవనస్తుడిగా చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు అని చాలామంది నాకు ఫోన్ చేస్తారు, అమ్మాయిలు అబ్బాయిలు. వాళ్ళు సుగానికి సం చెప్పేది ఏంటంటే, నేను ఒక అమ్మాయిని ప్రేమించి నా జీవితం నాశనం చేసుకున్నాను, నా స్టడీస్ నాశనం చేసుకున్నాను, నా కెరియర్ని నాశనం చేసుకున్నాను, నా డబ్బును వేస్ట్ చేసుకున్నాను అన్నా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. సంసోన్ కూడా అదే చేశాడు. దేవుని చిత్తానుసారంగా తన శత్రువుల దేశం నుంచి విడిపించాలి, కానీ ఆ శత్రువుకే బానిస అయిపోయాడు, బందీగా వెళ్ళిపోయాడు సంసోన్. ఎంత భయంకరమైన స్థితి అండి. ఒక అమ్మాయిని మోహించడాన్ని బట్టి, ఒక అమ్మాయిని లవ్ చేయడాన్ని బట్టి, ఒక అమ్మాయిని ఆశించడాన్ని బట్టి సంసోన్ తన బలాన్ని పోగొట్టుకున్నాడు. పోగొట్టుకొని ఏమైంది తెలుసా? శత్రువులందరికీ హేళనగా మారాడని బైబిల్ రాసింది.
రెండు సంకెళ్ళు వేసి కట్టేశారు. సంసోను అంటే చాలా బలాఢ్యుడు. అయితే అలాంటి స్థితిలో మనోడు దేవా నాకు ఇంకొక అవకాశం అని దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు ఇంకొక అవకాశం ఇచ్చాడు. ఆ బలమంతా ఉపయోగించి ఆ సంఖ్యలంటిని గట్టిగా లాగినప్పుడు తన చేతులకున్న రెండు సంఖ్యలతో పాటు రెండు స్తంభాలు బయటకు వచ్చేసి ఆ ఆడిటోరియంలో ఉన్న 3000 మంది ఒకటేసారి చనిపోతారు. ఆ తర్వాత సంసోను కూడా చనిపోతాడు. ఇవ్వండి, తను పుట్టిన కార్యం నెరవేరిందంటారా? నెరవేరలేదు. ఫిలిష్తీయుల చేతిలోంచి విడిపించాలి Samson. He should be a great హీరోగా కావాలి. గొప్ప నాయకుడిగా మారవలసిన సంసోను ఒక అమ్మాయిని ప్రేమించి, ఒక అమ్మాయిని మోహించి తన జీవితాన్ని భ్రష్టు చేసుకున్నాడు. ఈరోజు చాలామంది యవనస్తులు ఇదే, తల్లిదండ్రులు ఎంతో ఆశతో, తల్లిదండ్రులు ఎంతో కోరికతో రైతు పని చేసి, కష్టకాయం చేసి కదా, మట్టి పని చేసి, రిక్షా దొక్కి పిల్లలకి పస్తులుండి ఫీజు కడుతున్నారు చాలామంది పిల్లలు. తల్లిదండ్రులు చాలామంది పిల్లలకి ఫీజు కడుతున్నారు అలాగ. కానీ ఆ పిల్లలు హాస్టల్లో చేసే పనులేంటి? అన్ని ఏదో పనులు చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్తో సినిమాలకు వెళ్ళడం, షికారు చేయడం, తిరగడం, అమ్మాయిలతో మాట్లాడడం, చాటింగ్ చేయడం, లవ్ అని టైం వేస్ట్ చేసుకుంటూ తల్లిదండ్రులు తెచ్చి పంపించే డబ్బుతో ఆ అమ్మాయిని పోషిస్తూ ఉంటారు, అబ్బాయిని పోషిస్తూ ఉంటారు. ఎంత భయంకరం అండి. తల్లిదండ్రులు మోసం చేసినట్లు కాదా? వారి కష్టాన్ని నువ్వు మోసం చేసినట్లు కాదా? ఈ వాక్యం వింటుండగా నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడేమో, తల్లిదండ్రులు మోసం చేస్తున్నావేమో, వాళ్ళు కష్టపడి సంపాదిస్తున్న డబ్బునంతా తీసుకెళ్లి ప్రేమ అనే పేరుతో నువ్వు వాడిని బాయ్ ఫ్రెండ్కి, నీ గర్ల్ ఫ్రెండ్కి ఇస్తున్నావేమో. జాగ్రత్త, ఒకరోజు దేవునికి లెక్క చెప్పాలి ఖచ్చితంగా. తల్లిదండ్రులు మోసం చేయొచ్చేమో, తల్లిదండ్రులు చాలా మంచోడు అనుకుంటున్నారు, వారిని మోసం చేస్తున్నావా? వారి ప్రేమను తృణీకరిస్తున్నావా? గుర్తుపెట్టుకో, ప్రేమ అనే ముసుగులో ఉండి బయటికి రా. అది ప్రేమ కాదు, అది మోహం. నిజమైన ప్రేమ దేవుని దగ్గర ఒక్కటే మాత్రమే నీకు దొరుకుతుంది. ఆయనది అగాపే ప్రేమ, ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తుంటున్నాడు ప్రియుడా. ఆ ప్రేమను దయచేసి తృణీకరించు, ఆ ప్రేమను దయచేసి వద్దనకు. ఎంతమంది ఈరోజు తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారంటే సంసోన్లాగా దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా తమ శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు. ప్రాముఖ్యంగా ప్రేమ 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 అని ప్రేమించేసి ఆ వ్యక్తితో సెక్షువల్ రిలేషన్షిప్కి వెళ్ళిపోయి లైంగిక కార్యక్రమాలు చేసేసి తప్పుడు పనులు చేసి ఎంతోమంది అమ్మాయిలు ప్రెగ్నెన్సీ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్న నమ్మానన్న, నమ్మి నా శరీరాన్ని చేతిలో పెట్టానన్న, ఇప్పుడు నన్ను వదిలేశాడన్న. ఎంత దౌర్భాగ్యం అండి. పవిత్రమైన కన్యకగా ఉండి పవిత్రమైన పురుషునికి అప్పగించబడవలసిన దానివి కదా నువ్వు. నీ మీద తల్లిదండ్రులు ఎంతో హోప్స్ పెట్టుకున్నారు కదా. అలాంటి హోప్స్ అన్నిటిని తృణీకరించి ఒక అబ్బాయికి, ఒక అమ్మాయికి నీ శరీరాన్ని ఎలా అప్పగించాలనిపిస్తుంది నీకు? అది నిజమైన ప్రేమ అంటారా? ప్రేమ ముసుగులో ఉన్న మోహం అది, ప్రేమ కాదది. జ్ఞాపకం చేసుకో. చాలా మోసపోతున్నావు ఇప్పుడే. ప్రాముఖ్యంగా ఈ కాలంలో సహజీవనం అనే కాన్సెప్ట్ వచ్చింది. అంటే పెళ్ళి కాకముందు కలిసి ఉండొచ్చు ఎన్ని రోజులైనా కానీ చాలా భ్రష్టత్వంతో కూడిందండి అది. బైబిల్ సెలవిస్తుంది, వివాహం అన్ని విషయాలు ఘనమైనది, నీ పాన్పు నిష్కల్మషమైన పరిశుద్ధమైనది ఉండాలని బైబిల్ సెలవిస్తోంది. నీ శరీరం పరిశుద్ధంగా ఉండాలి వివాహం కాకముందు. పరాయి స్త్రీ పరాయి పురుషుడు ముట్టడానికి వీల్లేదు నీ శరీరాన్ని. కానీ ఈనాడు లవ్ పేరుతో హగ్గులని, కిస్సులని, కదా. బైక్ పైన అల్లరిగా తిరుగుతూ కదా, చూడ్డానికి చాలా చండాలంగా నీచంగా ఉంటుంది. ఇంట్లో అమ్మా నాన్న దగ్గర మాత్రం పద్ధతిగా ఉంటారు. హాస్టల్కి వెళ్ళిపోయాక రూమ్లో మాత్రము బయట తిరిగేటప్పుడు కానీ భయంకరంగా తిరుగుతూ ఉంటారు చాలామంది. నేను చూశాను. ఎవరిని మోసం చేయాలని? తల్లిదండ్రులను మోసం చేయొచ్చు, స్నేహితులు మోసం చేయొచ్చు, దేవుని మోసం చేయలే గుర్తుపెట్టుకో. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికీ ప్రేమ అని ముసుగులో పడిపోయి నీ జీవితం నాశనం చేసుకున్నావా? అన్నయ్య నా జీవితం ఇంకా అయిపోయింది, నేను ప్రేమించిన వాడు నాకు మోసం చేశాడు అనుకుంటున్నావా? పోయిన ఫిబ్రవరి 14 I love you చెప్పాడన్నా, ఈ ఫిబ్రవరి 14కి నా దగ్గర లేడన్నా, వేరే అమ్మాయితో తిరుగుతున్నాడన్నా అని బాధపడుతున్నావా? అయితే గుర్తుపెట్టుకో, అది కాదు ప్రేమ, అది మోహంతో కూడిన ప్రేమ. నిజమైన ప్రేమ దేవునిది, నిజమైన ప్రేమ యేసుక్రీస్తుది. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన నీ కొరకు తిరిగి లేచాడు, నా కొరకు రక్తం కార్చాడు ఆయన, నా కొరకు తన సమస్తాన్ని ధారపోసాడు ఆయన, నన్ను ధనవంతుడుగా చేయటం దరిద్రుడు అయ్యాడు, నేను పొందవలసిన శిక్ష అంతటి ఆయన శిక్ష పొందాడు. ఇలాంటి ప్రేమను గుర్తించడం లేదా? గుర్తించు ప్రియుడా, నువ్వు అనుకుంటున్న ప్రేమ ప్రేమ కాదు, అది మోహంతో కూడిన ప్రేమ, అది అందం చూసి ప్రేమించిన ప్రేమ, అది ఆకర్షించబడిన ప్రేమ, అది ప్రేమ కాదు. దైవ ప్రేమ కలిగి ఉండు, క్రీస్తు ప్రేమను కలిగి ఉండు. ఆ ప్రేమ నీ నుండి ఏం ఆశించదు, ఆ ప్రేమ నీకు ఇచ్చేదే, ఆ ప్రేమ నీకు అన్నీ ఇస్తూనే ఉంటుంది. ఈరోజు నువ్వు బ్రతికిన్నావు అంటే కూడా దేవుని కృప, అది ఆయన నీకు ఇచ్చాడు. ఆ ప్రేమను కాదనద్దు ప్రియుడా, దయచేసి ఆ ప్రేమను తృణీకరించొద్దు. ఆ ప్రేమ నీ మేలు కోరుతుంది, ఆ ప్రేమ నీ మీద డంబంగా పలకదు, ఆ ప్రేమ నీ ఎదుట మత్సరపడదు, ఆ ప్రేమ కోపపడదు, ఆ ప్రేమ సమస్తం తాలూకొనును కదా. ఆ క్రీస్తు ప్రేమను అర్థం చేసుకో ప్రియుడా. ఇంకెంతకాలం, ఇంకెంతకాలం దేవుని ప్రేమను కాదంటాం? ఈ వాక్యం వింటుండగానే నువ్వు ఇంకా ప్రేమ అని ముసుగులో ఎవరినైనా లవ్ చేస్తున్నావేమో, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్తో తిరుగుతున్నావేమో, నీ జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు. ఇప్పుడే నీ జీవితాన్ని దేవునికి అప్పగించు, నిజమైన ప్రేమను గుర్తించు. దా దేవుని దగ్గరికి, క్రీస్తు ప్రేమను కలిగి ఉండు, అగాపే ప్రేమను కలిగి ఉండు, ఆ ప్రేమను గుర్తించు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమిస్తుంటున్నాడు, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే ఎక్కడైతే నువ్వు ఉన్నావో అక్కడే మోకరించి ప్రార్థించు. దేవునికి నీ శరీరాన్ని, నీ ఆత్మను అప్పగించు, ఆ ప్రేమను గుర్తించు, దేవుణ్ణి ప్రేమించు, దేవుణ్ణి ప్రేమికుడుగా కలిగి ఉండు, దేవుణ్ణి ప్రియుడిగా కలిగి ఉండు, క్రీస్తుని ప్రియుడిగా కలిగి ఉండు. నేను చెప్పగలను, నా ప్రియుడు నా యేసయ్య. He is my true love, he is my Valentine. ఆయన నా ప్రేమికుడు అంటున్నాడు. మోకరిద్దామా? ప్రార్థన చేద్దామా? నీ జీవితానికి దేవునికి అప్పగించుకుంటావా? మీ కుడి చేయి పైకెత్తండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్న. మరొకసారి పరిశుద్ధమైన వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురానికి ఇచ్చిన కృపకి వందనాలు. ఎవరైతే యవనస్తులు వింటున్నారో వారి జీవితాలు మార్చబడాలి. వారు అనుకుంటున్నది ప్రేమ కాదు, అది నిజమైన ప్రేమ కాదు, అది మోహంతో కూడిన ప్రేమ, అది ఆకర్షణతో కూడిన ప్రేమను గుర్తించుటకు వారి హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తూ, తన ఈ వాక్యం ద్వారా అనేక మందితో మీరు మాట్లాడుతున్నామని, ఈ వాక్యం అనేక మందికి చేరువ కావడానికి సహాయము చేయమని, తన గొప్ప క్రియను చూపించమని, మీరే నిజమైన వ్యాలంటైన్ అని, మీరే మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు అని తెలుసుకునే కృపని బిడ్డలందరికీ మీరు అనుగ్రహించమని యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. మరొక్కసారి మీకు అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఈ వాక్యం వింటున్న యవనస్తులు ఎవరైనా సరే నాకు కాల్ చేయొచ్చు, మీకు నేను గైడెన్స్ ఇస్తాను. ఒకవేళ ఇప్పటికీ మీ జీవితం నాశనం అయిపోయింటే మీరేం భయపడొద్దు, ప్రభు మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాడు. తిరిగి దేవుని దగ్గరికి రండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. కాబట్టి కింద నా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే ఈ వాక్యం వింటున్న మీలో చాలామంది దీన్ని షేర్ చేయండి, అనేక మందికి తెలియచేయండి. తద్వారా వారు కూడా పాప ముసుగులో, ప్రేమ అనే ముసుగులో చేస్తున్న పాపిష్ట పనుల నుంచి బయటికి రావడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించిన గాక. మీరు నిజంగా మా పరిచర్య కొరకు సహకరించాలనుకుంటే కింద మా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరం మీరు మాకు తెలియచేయచ్చు. మరొక కార్యక్రమం కలిసినంత వరకు కూడా ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.